హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఈ నెల ఇరవై ఐదు తేదీన కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఇప్పుడున్న మీ పాత రేషన్ కార్డులో ఏవైనా తప్పులుంటే సరిచేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఒకసారి రేషన్ కార్డు ప్రింట్ అయిన తర్వాత మనకి వేరొక కొత్త రేషన్ కార్డు రావాలంటే చాలా సమయం పడుతుంది. కాబట్టి మీ పాత రేషన్ కార్డులో ఏవైనా తప్పులుంటే, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ లేదా బంధుత్వం కానీ ఏవైనా పేర్లు తప్పుగా ఉన్నా, రేషన్ కార్డుకు సంబంధించి ఎటువంటి తప్పులున్నా సరే మీరు సరి చేసుకోవాలి. ఎక్కడ సరి చేసుకోవాలి? సరి చేసుకోవాలంటే ఏ విధమైన ప్రూఫ్స్ అనేవి ఉండాలి? కూటమి ప్రభుత్వం అందించే రేషన్ కార్డులు ఏ విధంగా ఉంటాయి? ఎటువంటి వారికి కొత్త రేషన్ కార్డులు అనేవి వస్తాయి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు ఇరవై ఐదో తారీఖున కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. రేషన్ కార్డులో ఏవైనా తప్పులున్నా సరే మార్చుకోవడానికి అవకాశం కల్పించామని, తప్పులున్న వారు వెంటనే తప్పులు సరిచేసుకోవాలని ఏపీ సీఎం అయితే తెలిపారు. రేషన్ కార్డులో పేర్లు తప్పున్నా, రిలేషన్షిప్ తప్పుగా ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఉన్నా మీరు వెంటనే మీ సచివాలయానికి వెళ్ళి మీ రేషన్ కార్డులో ఉన్న తప్పులు సరిచేసుకోండి. కూటమి ప్రభుత్వం ఇచ్చే కొత్త రేషన్ కార్డులు ఏటీఎం సైజులో ఉంటాయి. వాటిని ప్రభుత్వమే ప్రింట్ చేసి ఇస్తుంది. మనం గత ప్రభుత్వంలో రేషన్ కార్డు కావాలంటే మన గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ప్రింట్ తీసుకుని వచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ప్రభుత్వమే రేషన్ కార్డులు ప్రింట్ చేసి ఇస్తుంది. అలాగే రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరూ ఈకేవైసీ అయిన వాళ్ళు మాత్రమే ఈ నెల ఇరవై ఐదున జరగబోయే రేషన్ కార్డుల పంపిణీలో కొత్త రేషన్ కార్డులు అనేవి వస్తాయి. ఆ కుటుంబంలో ఒక్కరిది ఈకేవైసీ కాకుండా కూడా మీకు కొత్త రేషన్ కార్డు అనేది రాదు. కాబట్టి మీ రేషన్ కార్డులో అందరూ ఈకేవైసీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడం ఎలా అంటే, మీ గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీ కుటుంబం యొక్క సభ్యుల వివరాలు మీకు తెలియజేస్తారు. కూటమి ప్రభుత్వం అందించబోయే కొత్త రేషన్ కార్డు ఎలా ఉంటుందంటే, ఒక చిన్న సైజ్ ఏటీఎం కార్డు మాదిరిగా ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా కేవలం కుటుంబం యొక్క పెద్ద ఫోటో, అలాగే కుటుంబం యొక్క వివరాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ అనే సింబల్ ఉంటుంది. ఈ రేషన్ కార్డుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని అనేది తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.